Sir.
మా క్లాస్ గుర్తుపట్టి వచ్చినాం. మరి ఏదో ఫోటో స్టూడెంట్ ఉంటే బాగుంటుంది.
Okay sir.
Inspector General of Police, Special Protection Force, Andhra Pradesh. Sir's journey from these various. We also fondly recall the generous support extended by him and his batchmates during the crucial COVID period by contributing furniture to the school and helping the school. Sir, we are honored to have you with us today. A very warm welcome to
Hari Om sir, hearty welcome to on behalf of our D V B S Chinmaya Vidyalaya. Next, I request Madhusudan Varma garu కావాలి sir. Our Trivikram sir's brother, sir also said. Next, I request Mary.
आरोग्यं धनसम्पदा शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदा शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदा।
కాదు, పోయేది ఇది గ్రౌండ్ పోయినా బాగుండు.
ఇంటర్వెన్షన్ కార్డియాలజిస్ట్ అంటే మొట్టమొదటిసారి మనకు గుండె నొప్పి వచ్చినప్పుడు హార్ట్ అటాక్ అంటాం కదా, ఫస్ట్ గుండె నొప్పి వచ్చినప్పుడు మన ఇంట్లో వింటుంటాం, ఏ డాక్టర్ అటెండ్ కావాలా, ఎవరి దగ్గర తీసుకుపోవాలా, ఆ ఇమీడియట్గా చెస్ట్ పెయిన్ వచ్చింది ఎవరు తగ్గించగలుగుతారు అంటే cardiologist, senior senior most cardiologist. అది అన్నయ్య ఈ స్కూల్లో చదువుకొని అక్కడ లండన్లో అయినాడు. చెల్లెలు అమెరికాలో ఇంటర్నల్ ఇంటర్నల్ మెడిసిన్ స్పెషలిస్ట్ అమ్మాయి, ఈ స్కూల్లో చదువుకున్నాం. ముగ్గురం కూడా ఎంబీబీఎస్ చదువుకుని ముగ్గురం కూడా డాక్టర్స్ అయ్యాం. అన్నయ్య కూతుర్లు ఇద్దరు కూడా ఇప్పుడు డాక్టర్లే. అమ్మాయి కూడా సెకండ్ ఇయర్ ఎంబీబీఎస్ చదువుతా ఉంది. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, పెద్ద నీకు లెక్చర్ ఏం పీకాను, నేను క్లాస్లు ఏం పీకాను, అయ్యో మనకేం సంబంధం ఇవన్నీ, ఐపీఎస్ అంటున్నారు, లండన్ అంటున్నారు, డాక్టర్ను మా ఫ్రెండ్ స్విస్ బ్యాంక్ అంటున్నారు, మనకేంటి ఎట్లా వస్తాయి ఇవన్నీ. ఇది మనలాంటి కామన్ మిడిల్ క్లాస్ చిన్న స్కూల్లో, చిన్న గ్రామ గ్రామాల్లో చదువుకున్న, చిన్న ఊర్లో చదువుకున్న వాళ్ళకే ఇటువంటి ఆపర్చునిటీస్ ఎక్కువ ఓపెన్ అవుతాయి. ఇవన్నీ మన కోసమే ఉన్నాయి. మనము టార్గెటెడ్ టార్గెటెడ్గా నాకు ఏం కావాలి అని మన చదువు మీద శ్రద్ధ పెట్టుకొని ముందుకెళ్తే దీనికంటే పెద్ద పెద్ద జాబ్స్ మనకే ఓపెన్ అవుతాయి. మొత్తం ఆపర్చునిటీస్ అన్నీ మన ముందే ఉన్నాయి. మనము హార్డ్ వర్క్ చేయాలి, ఒకటే హార్డ్ వర్క్ చేయాలి. నేను ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ ప్రిపరే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఎందుకంటే అప్పుడు దాకా హౌస్ సర్జన్ చేయాలి మనం. హౌస్ సర్జన్ చేస్తే కానీ మనం బయటికి పంపరు. సో ఇంకా ఈసారి థర్డ్ అటెంప్ట్లో కూర్చున్నాను. తర్వాత థర్డ్ అటెంప్ట్లో నేను సర్వీస్ కొట్టగలిగాను.
ఎవరైతే హార్డ్ వర్క్గా ఫోకస్గా చేస్తారో వాళ్ళకి మాత్రమే ఉంటుంది. కనుక మీరంతా కూడా మీ యొక్క స్టడీస్ మీద ఫోకస్ పెట్టండి, తల్లిదండ్రుల మాటల మీద పెట్టండి. ఈ సోషల్ మీడియాలు ఇవన్నీ కూడా వస్తుంటాయి పోతుంటాయి. దయచేసి పిల్లలు, ఈ వయసులో ఉన్న పిల్లలు సోషల్ మీడియా గురించి శ్రద్ధ పెట్టుకోవద్దండి. ఇవి వస్తూనే ఉంటాయి. మీరు రీల్స్ తిప్పుతుంటే వస్తూనే ఉంటుంది. అది ఇరవై నాలుగు గంటలు దాటిపోయినా వస్తూనే ఉంటుంది రీల్స్. మనము దాన్ని చూసి మన టైం ఏ విధమైన లాభం రాదు. ఎక్కువ మంది పిల్లలు రీల్స్ కోసం అలవాటు పడిపోతున్నారు, యూట్యూబ్ జోక్స్ కోసం అలవాటు పడిపోతున్నారు. అది ఇంకొక పది సంవత్సరాల అట్లే ఉంటుంది. మనం అచీవ్ చేసిన తర్వాత చూడడం వేరే, అచీవ్ చేయకుండా చూడడం వేరే. సో ఫోకస్డ్ అప్రోచ్ పెట్టుకోండి. మీకు కావాల్సింది ఏం కావాలో ముందుగానే డిటర్మిన్ చేసుకోండి. నేను డాక్టర్ కావాలా, నేను డాక్టర్ అవుతాను. నేను ఇంజనీర్ కావాలా, ఇంజనీర్ అవ్వాలా. ఏదో ఒకటి చూసుకుందాంలే, టెన్త్ అయిపోయి చూద్దాంలే, ఏదో ఒకటి చేద్దాంలే అంటే మాత్రము మనకు ఫోకస్ లేదని అర్థం. So keep your targets fixed and aim for it. You will achieve it. Our blessings are with you and I wish you all the best. Thank you.
Already already Vikram already చెప్పారు మీకు. Thank you, thank you for inviting us. Thank you all for spending your time with us. Um, In addition to what Vikram's
దగ్గర దగ్గర
thank you అండి. మా మాకు టైం ఇచ్చి మీరు ఆ, మాకు టైం ఇచ్చి మీరు వింటున్నారు. Thank you very much for invitation.
స్నేహితుడు విక్రమ్ చెప్పినట్టు ఇందాక he has covered almost all the points where you need to put your energies on, and Madhu has covered lots of lots of things that you need to concentrate on as well. What I'd like to touch upon is where we are standing, where we are sitting right now, the foundation. The good thing about our school, I'm not saying your school, it's our school. I'm still a student. At any given point, I can come back as a student. The good thing about our school is the foundation. మన స్కూల్లో మన ఫౌండేషన్ పూజ్య గురూజీ చిన్మయానంద స్వామి గారు చెప్పినట్టు బేసిక్స్ ఎప్పుడు మనం మర్చిపోకూడదు. ముప్పై నలభై ఏళ్ళ క్రితం నేర్చుకున్న భగవద్గీత ఈరోజు కూడా భక్తి యోగంలో ఏవం సతతయుక్తాయే అనేది మా నోటికి వస్తుంది అంటే అది మా స్కూల్ చాలా.
And my dear children and all my dear Chinmayans. This is a great occasion. Really, the children who have passed out from our school and growing to heights, and again remembering the school and coming back is a great occasion to be celebrated. And he is the inspiration for all the children who are studying here. And his brother is a famous cardiologist and he is working in London, and our daughter is also studying medicine, and her sister, she is also a cardiologist, and all are up, uh, abroad India, and they have come over here. English medium free school. That was the first English medium free school for the entire combined Andhra Pradesh that was started in two thousand thirteen. And there, for the children, poor, poor, poorest children were be, will be given education from first standard to seventh standard. And after seventh standard, the students who have secured more than seventy to seventy-five percent will be taken over here, and the education, free education will be provided up to tenth class. So a child with, after entering for first class, he will be completed tenth class.
As Balaji sir, Doctor Balaji sir is going to honor his beloved friend working in Swiss Bank in London. I request our Vidyalaya Treasurer Sri Sri Madhusudan sir.